హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? రోజు వీడియోలు పెట్టొచ్చు. ఏంటంటే రోజు ఆటోకి వెళ్తున్నా కదండి, మీకు బోర్ కొట్టిద్దామని చెప్పేసి ప్రతిరోజు ఆటో తోలిచ్చేది ఏం చూస్తారని చెప్పి నాకే అర్థం కావట్లా ఏం వీడియోలు పెట్టాలనేది. కామెంట్ అయితే చేయండి. బోర్గా ఉన్నాయంటే మాత్రం వాటిని ఆపేసేసి ఎప్పుడన్నా వారంకి ఒకటి రెండు మూడు వీడియోలు వస్తాయి మ్యాక్సిమం. డైలీ పెట్టాలంటే మాత్రం చెప్పండి, నాకైతే ఇబ్బంది లేదు. చక్కగా తీసి పొద్దునే లేచి వెళ్ళేది మొత్తం మనకు జరిగే పరిణామాలు. మొన్న ఒకళ్ళు తిట్టారు కూడాను,
ఏమని?
అడ్డం పెట్టేసి స్టాండ్లో బాపట్లలో దింపో ఏ దింపో ఆదివారం రోజు. సరే అట్లా జరుగుతూ ఉంటాయిలేండి ఈ ఆటో ఫీల్డ్లో, కామన్ అది. ఇప్పుడు వీడియో మాత్రం అది కాదు, నా లైఫ్ మా లైఫ్ ఎలా చేంజ్ అయ్యిందనే దాని గురించి నిన్న జరిగిన ఇక్కడే ఇక్కడ రెండు కుర్చీలు చేస్తే నిన్న జరిగినటువంటి పరిణామం గురించి చెప్తానికి ఈ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది అనేది ఇద్దరం చెప్తే బాగుండిద్దామరా.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి?
విషయానికి వస్తే అండి, నిన్న నిన్న కాదులేండి మొన్న పద పద్నాలుగో తారీఖు రోజు నాకు ఒక ఫోన్ వచ్చిందండి. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ నుంచి ఫోన్ వచ్చిందనమాట. మనం హోమ్ థియేటర్ తీసుకున్నాం. యాక్చువల్లీ అది కూడా వీడియో చేయలేదు. హోమ్ థియేటర్ తీసుకుని కూడా మనకు నెక్స్ట్ మంత్ అయిపోయింది, ఐదు నెలలు పూర్తి అయిపోయింది. అక్టోబర్ మూడో తారీఖు నవంబర్ మూడో తారీఖుతో క్లోజ్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేశారు నాకు, హైదరాబాద్ నుంచి అనుకుంటా, హెడ్ ఆఫీస్ నుంచి ఫోన్ చేసి, సార్ మీకు పర్సనల్ లోన్ ఎలిజిబుల్ అయింది సార్, లక్ష ముప్పై వేల రూపాయలు తీసుకుంటారా, ఇది సార్ ఇట్లా కట్టాలి ఇట్లా కట్టాలి, వడ్డీ ఎంత పడుద్ది, మీరు ఏ డాక్యుమెంటేషన్ ఛార్జీకి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మా బ్యాంక్ నుంచే ఎంప్లాయీస్ వస్తారు మీ ఇంటి దగ్గరికి, మీరు just PAN card Aadhaar card ఏ అకౌంట్లో అమౌంట్ పడాలి అని చెప్పేసి ఆ డీటెయిల్స్ ఇస్తే సరిపోతుంది సార్ అని చెప్పి అన్నారు. యాక్చువల్ నాకు డబ్బులు చాలా అవసరం, ఇప్పటికి మనం కట్టే చాలా ఉన్నాయి కాబట్టి నాకు వద్దని అనుకున్నా. కాకపోతే గత పది రోజులు పదిహేను రోజుల క్రితం మా బాబాయ్ ఫోన్ చేసి డబ్బులు ఏదన్నా లోన్ ఉంటే చూడండి తీసుకుందాం అంటే, యాక్చువల్ బాబాయ్కి అవసరం లేదండి, ఆయన చాలా లక్షల్లోనే వ్యాపారం చేస్తాడు, ఏది అవసరమైంది అంట. అంటేనే బాబాయ్ ఇట్లా ఫోన్ వచ్చింది, నేను అంతకుముందు చేసినప్పుడు వద్దన్న వీళ్ళని, అంటే సరే వదిలిపెట్టొద్దులే తీసుకో, మనం ఒక సంవత్సరంలో తర్వాత మొత్తం పూర్తిగా కట్టేసి క్లోజ్ చేద్దాం అని చెప్పానంటే అది గుర్తొచ్చి మా బాబాయ్ కూడా ఫోన్ కలిపితే ఆ మేడం అని చెప్పిన డీటెయిల్స్ అన్ని బాబాయ్ కూడా అన్నాడు. సరే తీసుకో అని చెప్పానంటే తీసుకున్నా తీసుకుందాం అని చెప్పి నాకు అప్పుడు అన్నా అనమాట. వాళ్ళు ఏమన్నారంటే ఎప్పుడు పెట్టమంటారు సార్ అప్లికేషను అని చెప్పి అంటే ఈరోజు పెట్టండి అన్న. పద్నాలుగో తారీఖు వాళ్ళు ఫోన్ చేశారు, పదిహేనో తారీఖు ఇంటికి వచ్చారు. ఇక్కడే నాకు చెప్పా కదా, కుర్చీలు వేసిన కూర్చుంటే ఒక పావు గంట పది నిమిషాలు అనుకుంటా, అంతేనా ఝాన్సీ?
అంతే.
ఒక పావు గంట కూర్చున్నారు అంతే.
అయింది. వాళ్ళు ఏడే ఉన్నారు, అకౌంట్లో లక్ష ముప్పై వేలు అయితే పడ్డాయండి. అవి పడ్డప్పుడు లోపల ఇన్నర్ ఫీలింగు, మేము ఎక్కడి నుంచి వచ్చాము, మా పరిస్థితి ఏంది ఒకప్పుడు అనేది నా కళ్ళ ముందు అట్లా తిరిగింది. ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం కూడా అనుకుంటా.
ఉమ్,
ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం దాకా కూడాను ఏదన్నా పల్లెటూరులో మెయిన్ ఏంటంటే అండి, లోన్లు ఉంటాయి. ఒక ఐదు మందో పది మందో కూడి పలానా సంస్థ వాళ్ళు మేము లోన్ ఇస్తాము, వారానికి కట్టాలి లేదా నెలకు కట్టాలంటే, ఇక పల్లెటూరు అంటే పనులు తక్కువ కదండి, ఉద్యోగాలు లాంటివి కూడా ఏముండవు, నెలలు వచ్చేవి కూడా అంటే శాలరీ వచ్చేవి ఇలా ఏముండవు కాబట్టి ఎక్కువ మంది లోన్ల మీద ఆధారపడతారండి పల్లెటూరులో. అందుకని చెప్పేసి తీసుకుంటూ ఉంటారు అన్నమాట. ఒక ఇరవై ఏళ్ళు లోన్ కోసం కావాలన్నా మేము ఆధార్ కార్డు జిరాక్స్లు, ఫోటోలు కూడా, ఫోటోలు, ఇద్దరు ఆధార్ కార్డు జిరాక్స్లు, బ్యాంక్ అకౌంట్, లోన్ ఇప్పించినందుకు లోన్ ఇప్పించిన వాళ్ళకి డబ్బులు ఇంతని, అది కూడా మళ్ళీ తిరగాలి.
ఫోటోలు కూడా. ఆ లోన్ ఇప్పించినందుకు ఏమన్నా ఆ,
లోన్ ఎవరైతే ఇప్పిస్తారో ఒక పర్ పర్టికులర్ పర్సన్ ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి ఉదయం సాయంత్రం ఆంటీ వచ్చి
మనం నే- మనం ఈ ఇంటి కట్టేట ఇల్లు కట్టేటప్పుడు కూడా తిరిగాం.
హోటల్ పెట్టేదానికి తీసుకునేది అప్పుడు.
హో హోటల్కి తిరిగాము. ఈ దీనికి ఏదన్నా అంటే ఒక పని వచ్చి ఆగిపోయి అది జరగాలనుకున్నప్పుడు మళ్ళీ తిరిగాం. దర్వాజాలకు అనుకుంటాం మొత్తానికి.
<chuckles> తిరిగి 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 ఒకటికి నాలుగు సార్లు వాళ్ళ ఇంటికి తిరిగి మా సార్ వాళ్ళు వస్తాను అంటే వాళ్ళు వచ్చి అప్లికేషన్ పెట్టుకెళ్ళాలి ఫస్ట్. అందరు పది మంది కూడితే వాళ్ళు వచ్చి అప్లికేషన్ పెట్టుకెళ్ళి రెండు రోజులు రమ్మంటారు. ఆటో వేసుకుని బాపట్లనో పొన్నూరు ఈ రెండే కదా వెళ్ళిద్ది, ఈ రెండిట్లో ఏదో ఒక ఊర్లో ఇస్తారనమాట.
ఆ, ఈ రెండు.
వెళ్ళి అవి తీసుకుని వస్తే ఆ ఇరవై వేలో లేకపోతే ఆ పాతిక వేలో చేతిలో పట్టుకున్నప్పుడు అమ్మయ్య లోన్ వచ్చింది, ఇన్ని రోజులు కష్టపడ్డాను తిరిగాను దీనికోసం అని ఒక ఫీల్ ఉండిద్ది. <chuckles> అదంతా మర్చిపోతాం అంతకుముందు జరిగింది.
ఆ లోన్ డబ్బులతోనే ఒకసారి ఆటో బాగు చేపియాలని వెళ్ళిపోయిన ఆటో బాగు చే ఉమ్, బాగు చేయించుకున్నాను.
బోర్ బోర్ చేపిస్తానికి బోర్ చేపిస్తానికి డబ్బులు లేకపోతే ఆ లోన్ తీసుకునే చేసాం. ఇది ఎందుకు చెప్తున్నానంటే అండి, ఆ రోజుల్లో ఆ పరిస్థితి ఉండే, ఒక లోన్ కోసం <chuckles> కాళ్ళు అరిగిపోయేటట్టు తిరిగి,
తిరగాలి తిరగాలి, బతిమలాడాలి. అది
అది ఝాన్సీ తిరిగిందిలేండి, వాస్తవం నేను తిరగలేదు అట్లా. ఒక రెండు మూడు సార్లు జరిగింది అనుకుంటాను. ఈరోజు ఈ క్షణం పరిస్థితి ఎట్లా వచ్చిందంటే, సార్ మీకు లోన్ ఇస్తామని చెప్పి ఏ డాక్యుమెంటేషను, ఏ ఆధార్ కార్డులు జిరాక్స్లు, కట్టలు కట్టలు తీపిచ్చేవాళ్ళం జిరాక్స్లు, ఫోటోలు ఏం లేవు. మీ ఇంటికి వచ్చి మీకు లక్ష ముప్పై వేల రూపాయలు లోన్ ఇస్తామని చెప్పి ఇంటికి వచ్చి పంచలో కూర్చుని అకౌంట్లో డబ్బులు వేసేయలేరు. అది ఎట్లా మారిందనేది లైఫ్ చెప్పడానికి అనమాట ఇదంతాను.
ఇవన్నీ అదే వాళ్ళు డబ్బులు వేసి వెళ్ళంగానే నాకు అదే తిరిగింది మైండ్లో.
నేను అడుగుతున్నా.
ఝాన్సీతో కూడా అన్నా, ఎప్పుడు ఎప్పుడు పడతాయి ఎప్పుడు పడతాయి అంటుంది.
ఆ, ముందు అడిగాక ఎ- ఎప్పుడు పడతాయి డబ్బులని.
వాళ్ళు వెళ్ళిపోయినాక అడుగుతుందండి ఎప్పుడు పడతాయి డబ్బులు అని చెప్పేసి. డబ్బులు ఎప్పుడు పడేది ఏం ఝాన్సీ? అప్పటికి మా బాబాయ్ కొట్టేసాను, అది కొడతానికి రెడీగా ఉన్నాను కొడతానికి రెడీగా ఉన్నాను.
ఆ, కొడతాకి రెడీగా ఉండు.
అప్పుడు కూర్చుని మాట్లాడుకున్నాం ఝాన్సీ నేను. ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం ఇట్లా తిరిగాం కదా ఝాన్సీ డబ్బుల కోసం లోన్లని. ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే ఏదైనా అవసరం అయింది డబ్బులు ఒక ఇరవై వేలు కావాలి పది పదివేలు కావాలి అన్నప్పుడు ఇది ఒక్కటే ఆప్షన్ ఉండేది. వారాలు వాళ్ళు ఉంటారు, ఇళ్ళప్పుడు వచ్చి ఏమ్మా కట్టించుకున్న వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇట్లా గ్రూప్ లోన్లు ఉంటారు ఇచ్చేవాళ్ళు.
అమ్మో.
వీళ్ళ కోసమే చూసేవాళ్ళం, ఎవరు ఇస్తారు ఒక ఇరవై వేలు కావాలి అవసరమైనవి, ఏ ఎవరి దగ్గర ఇట్లా వారాలు వస్తున్నారు అనేవాళ్ళం. స్టిల్ ఈ రోజు అయితే దేవుడి దయవల్ల ఆ పరిస్థితి లేదు, బయట తీసుకొస్తున్నాం. ఓ రూపాయి వడ్డీకో రెండు రూపాయల వడ్డీకో మూడు రూపాయల వడ్డీకో బయట తీసుకొచ్చేసి ఆ టైంలో కట్టేయడం, లేకపోతే ఒక పది రోజులు అటు ఇటు అయినా కట్టేయడం, ఏదన్నా ఒక నాలుగు వేలు ఐదు వేలు అవసరం అయితే తెలిసిన వాళ్ళని అడగడం, వాళ్ళు ఇవ్వడం, మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి రిటర్న్ చేయడం, ఇట్లా జరుగుతుందన్నమాట. ఆ పరిస్థితి అయితే లేదు. నిన్న కూర్చుని మాట్లాడుకున్నాం, ఝాన్సీ ఎక్కడి నుంచి వచ్చాం కదా మనం అని చెప్పేసి. ఏం జరిగిందంటే బిట్రగుంట అనే ఒక ఊరు ఉంటుంది, చాలామంది తెలిసే ఉండిద్ది మనకి నెల్లూరు దగ్గర దగ్గరలో. ఆ బిట్రగుంట ఊరికి ఊరు పనికి వెళ్ళాం. ఆ వీడియో మీకు పెట్టేనా లేదా అనేది నాకు గుర్తులేదు, కానీ ఒకసారి ప్లే చేస్తాను చూడండి. అసలు ఆ రోజులు ఎట్లా ఉన్నాయి, భార్య బిడ్డలను వదిలిపెట్టేసి పాకాలు వేసుకుని, నాతో నోటితో చెప్పడం కాదులే కానీ ముందు వీడియో అయితే చూడండి.
<laughs> చూసారు కదండి, అది పరిస్థితి.
అదే పరిస్థితి.
అదే పరిస్థితి.
అదే పరిస్థితి. తోటలకు వెళ్ళాలా, లోన్లు కట్టాలా, ఇల్లు గడవాలి, పని ఎక్కడుంది, వెళ్ళిపోయి ఉండాలి.
కట్టాలి. హ్మ్. అక్కడే ఉండాయి. ఇక ఆ దోమలు కుడతా ఉంటాయి.
పాకాలు
వేసుకొని పాకాల్లో ఉండాలి. వర్షం వస్తేనేమో పని ఉండదు, ఎక్కడికి వెళ్ళడానికి కూడా ఉండదు. అప్పుడు ఆ లారీ ఉండబట్టి చాలా సేఫ్ అయ్యాం మేము, ఆ ఛార్జింగ్లు పెట్టుకుంటానికి అయ్యి. అక్కడ నుంచి తర్వాత ఒక మూడు రోజులు కంటిన్యూస్గా అట్లానే ఉండేవారికి మూడు రోజులకు నాలుగు రోజులకో ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వచ్చేసాములేండి. అది పరిస్థితి. ఆ రోజుల్లో ఆ పరిస్థితుల నుంచి స్టిల్ ఈరోజు ఈ పరిస్థితికి ఒక ఐదారు సంవత్సరాల్లోనే వచ్చాం. మూడు సంవత్సరాల క్రితం కూడా నా దగ్గర నేను అంటే ఏంది, నా ఐడెంటిటీ ఏంది అనేది ఎవరికి తెలీదు. అంటే యూట్యూబ్ ద్వారా కాదు, Anil అంటే వీడిది ఏముంది ఏం ఝాన్సీ ఝాన్సీ చెప్పింది ఇట్లాంటివి. అంటే జనం చాలామంది మా గురించి మాట్లాడుకున్న మాటలు ఝాన్సీ నోట్లో చెవిలో పడ్డాయి.
చాలా చులకన. అంటే
చెప్పు చెప్పు నువ్వే చెప్పు.
అంటే ఆ ముగ్గురు ఆడపిల్లలు ఏం చేస్తాడు ఏంది అసలు, అంటే ఏముంది వెనకమాల.
ఇప్పుడు కూడా ఏదో ఉందని కాదులేండి, కానీ ఆ సిచ్యువేషన్ నుంచి స్టిల్ ఈరోజు ఈ సిచ్యువేషన్కి వచ్చాము అనేది ఒక ఇది ఉంది.
అప్పుడు అంటే వీడియోలు తీసేవాళ్ళం కానీ యూట్యూబ్ అనేది అయితే లేదులేండి.
యూట్యూబ్ లేదు. వాస్తవంగా నాకు అది అప్పటి నుంచే ఉందేమో. నాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఈ వీడియోలు తీయడం, చిన్న ఫోన్లతో కూడా ఫోటోలు తీసుకోవడం, ఫోటోలు ఎడిట్ చేయడం.
అలవాటు. అవును
యూట్యూబ్ అయితే మహా అయితే మూడు సంవత్సరాల నుంచి నేను స్టార్ట్ చేసాం. చిన్న ఫస్ట్ నుంచి కూడా నాకు బాగా అలవాటు అది.
అవును ఉంది. కాకపోతే యూట్యూబ్ పెట్టడం తెలియలేదు.
యూట్యూబ్ పెడతా నిజంగా అప్పుడు పెట్టినట్టయితే చాలా మంచి మంచి వీడియోలు వచ్చాయి.
వీడియోలు వచ్చాయి. ఈ అదే Anil అంటే ఏంటంటానికి ఒకప్పుడు Anil ఎక్కడ ఉన్నాడు, ఆ ఏందిలే అంటే ఈడేందిలే, లేకపోతే ఆ వీళ్ళు ఎవరు అన్న ఇది.
ఏదో చెబుతుంది.
ఇప్పుడు కొంచెం యూట్యూబ్ ఛానల్ ఎప్పుడైతే స్టార్ట్ చేసి మార్పులు చేర్పులు ఏవైతే ఇప్పుడు జరుగుతున్నాయో మీరు చూస్తున్నారో, ఇప్పుడు చెప్పేది కూడా ఇప్పుడున్న Anil ఉన్నది వేరు. ఇది నేను అంటారు కదా హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా అంటారు, మన వల్ల కదలే, అది బల్ల గుద్ది చెప్పాలంటే మాత్రం అది నేను చెప్పగలుగుతాను.
<chuckles>
కాకపోతే మరి ఈ మొహంలో ఏముందో మనకైతే తెలియదు, కానీ ఇంట్లో కూరలేని రోజులు ఉంటాయి, అది రూపాయి బిళ్ళలేని రోజులు కూడా ఉంటాయి. కాకపోతే ఇంటి నిండా మాకు డబ్బులు ఉన్నాయి అని చెప్పారని అనుకుంటారు. మరి ఈ మొహంలో ఉంది మరి మహిమ అంతా.
<laughs> నిజంగా ఇప్పుడు నేను ఫేస్ చేస్తున్న పరిస్థితులు ఏంటంటే, డబ్బులు ఎవరన్నా వచ్చి అవసరమైనవి లేకపోతే ఫోన్లోనో ఇదిగో ఒక ఐదు వందలు వెయ్యి లేకపోతే పదివేలు చూడండి అంటున్నారు.
లేవు అంటే అంటే <chuckles> ఒక కారణం కూడా ఉందిలేండి.
లేవంటే నమ్మట్లేదండి, నిజంగా నమ్మట్లేదు.
అంటే అప్పుడు కొంచెం అక్కడ ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలకన్నా లేదా ఇంట్లో పరిస్థితి బాగాక కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, అది ఒక వీడియో రెండు వీడియోల ద్వారా బయటికి వెళ్ళిపోయింది వీడియోలో.
ఆహా! చెప్పాం కదా, అవునవును. అంటే ఇంకా ఎవరన్నా ఇస్తున్నారు వస్తున్నాయి.
ఇంకేముంది, పైనుంచి డబ్బులు వచ్చేస్తున్నాయి, లేదంటే వాళ్ళని చూపించి వీళ్ళని చూపించి డబ్బులు సంపాదించుకుంటున్నారు, లేకపోతే అసలు ఈడెక్కడ అసలు అసలు ఇదే అని నేను అనకూడదండి మామూలుగా. అసలు ఈడేంటి అంత ఇల్లు కడతామేంది అసలుకి జనం, అదే పైనుంచి డబ్బులన్నీ తెచ్చేసేసి ఇల్లు కట్టేసాడు, లేకపోతే ఆడు ఉండటానికి ఉందా తినడానికి ఉందా వెనకమాల ఏముంది అంత ఇల్లు కట్టాడు అంటే మామూలు మాటలా అని చెప్పానని ఇక రకరకాలు అయితే వచ్చేసేసినాయి.
పల్లెటూరులో అంతే, సిటీలో ఎట్టగానే ఆడు ఈడు ఇట్లాగే మాట్లాడుకుంటాం. <sighs> కానీ
అందువల్ల ఈ ముఖ చిత్రం వల్ల ఏం జరుగుతుందంటే డబ్బులు అడగతారు, లేవంటే నమ్మరు. ముగ్గురు పిల్లలు తినటానికి ఏంది,
ఓకే ఓకే, ఏదేమైనా ఆనందంగా ఉందండి. ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి ఇట్లా వచ్చామంటే.
పుల్లలు వండుకోవడానికి పుల్లలు కూడా ఉండేవి కదండి. ఇప్పుడు గ్యాస్ వచ్చింది కానీ ఆ అలవాటు ఉండటం వల్ల ఏమో ఎక్కువగా నేను పొయ్యి మీద వండడానికి ఇష్టపడతాను.
<chuckles>
పుల్లలు లేవు, Anil పనికి వెళ్ళొచ్చాడు, బయట అంటే పొయ్యి పెట్టుకోవడానికి పాక అలాంటివి ఏమీ లేవు. కొంచెం ఉండిద్ది రేకు వచ్చి అక్కడే ఉఫ్ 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 అని చెప్పి ఊదుకుంటా మండేది కాదు. ఇద్దరం వాడు బడి అన్నం ఉడికి ఉడక బియ్యం నానిపోయి అసలు అది వేరే అనమాట అసలుకి.
అబ్బా! ఆ రోజులు తలుచుకోవద్దులే ఝాన్సీ.
అసలు నిజంగా అంటే అదే ఏదన్నా అంటే పగవాళ్ళకి కాడ రాకూడదు ఇట్లాంటివి అంటారు కదా, అదే అలాంటివి వస్తేనే జీవితం విలువ అనేది ఖచ్చితంగా తెలిసిద్ది.
<chuckles> ఇక డబ్బుల విషయానికి వస్తే అండి, మాకు ఎక్కడి నుంచి వస్తున్నాయి అది ఇది ఇల్లు తెచ్చి కట్టాము అనుకోవచ్చు, అందరూ అనుకోవచ్చు. కానీ ఫస్ట్ నుంచి యూట్యూబ్లో మమ్మల్ని ఫాలో అవుతున్న చాలామంది తెలుసు మేమేంటి, తెచ్చిన ప్రతి రూపాయి.
పైనుంచి డబ్బులు వస్తున్నాయి అంటగా, బట్టలు వస్తున్నాయి అంటగా, అన్నీ పంపిస్తున్నారంటగా, మీకేంటమ్మా మీకు ఆళ్ళు ఇస్తున్నారమ్మా అన్నది అసలు ఊర్లో ముద్ర పడిపోయింది మెయిన్ పాయింట్.
<chuckles> సరే, ఏదేమైనా ఫస్ట్ నుంచి మనల్ని ఫాలో అవుతున్న మన కుటుంబ సభ్యులకి తెలుసు మేము ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడికి వచ్చాము అనేది స్టిల్ ఈ రోజు దాకాను. ఇక ఆ ఇంట్లో ఉన్నప్పుడు బాధలు అయితే అన్లిమిటెడ్ అనుకోండి. ఇప్పుడు వర్షం మబ్బు పట్టింది కదా, వర్షం వస్తే అయిపోయింది సీను, ఇంట్లోకి వచ్చేస్తాయి. అవన్నీ చూసారు, వద్దులేండి కొంచెం బాధగా ఉంది చెప్పుకుంటే. ఇక అదన్నీ విషయం. నేనైతే నిన్న లోన్ గురించి చెప్తున్నా కదా, ఆ లోన్లో నేను ఒక ముప్పై వేలు తీసుకున్నానండి. ఎందుకంటే ఈ ముప్పై వేలు తీసుకుని లక్షన్నర తెచ్చాం కదండి, ఆ లక్షన్నరకి ఒక ఇరవై వేలు తీర్చేస్తా, కొంచెం వడ్డీ తగ్గిద్ది మనకి. కదమ పదివేల్లో హోమ్ థియేటర్ది ఒక ఈఎంఐ ఉంది, ఫోన్ ఈ ఫోన్ ఈ రెండు ఈఎంఐలు ఉన్నాయి, ఇంచుమించు ఎనిమిది వేలు అనుకుంటా. అవి కూడా ఇవి ఇవి క్లోజ్ చేసేస్తా. నెక్స్ట్ నుంచి నెక్స్ట్ మంత్ నుంచి మనం కట్టే పని లేకుండా పోద్ది. ఇంకొక చిన్న చిన్న అప్పులు ఒకటి రెండు ఉన్నాయి, ఒక నాలుగు వేలు, నాలుగు నాలుగున్నర వేలు ఒకటి, ఒక పదిహేను వందలు రెండు వేలు ఒకటి, చిన్న అప్పులు ఉన్నాయి. బండి దోలి ఎట్టగట్ట ఈ నాలుగైదు రోజుల్లో, ఈ వారం రోజుల్లో మొత్తాన్ని క్లియర్ చేస్తాను అనమాట. ఇప్పుడు తీసుకున్న ముప్పై వేలకి పన్నెండు వందల యాభై రూపాయలు కట్టాలండి నెలకి.
ఈ ముప్పైలు ఏం చేస్తున్నావు చెప్పావా?
చెప్పాగా ఇరవై వేలు అదనమాట సంగతి. వీటికైతే పన్నెండు వందల యాభై కట్టాలి మూడు సంవత్సరాలు. ఇకపోతే రీసెంట్గా ఒక వీడియోకి నాకు వచ్చిన కామెంట్లు, పిల్లలకి పోషకాహారం లోపం వల్ల ఇట్లా జరిగితే మేము ఒక నిర్ణయం తీసుకున్నామని వస్తే ఒక్కలో ఇద్దరు పెట్టారులేండి, అందరూ పెట్టలేదు. అందరూ చాలా అంటే చాలా మంచి కామెంట్లు పెట్టారు. నెగిటివ్గా అర్థం చేసుకున్నారు మమ్మల్ని. ఎప్పుడు మీరే తింటాం కానీ పిల్లలకి తెచ్చేది లేదు, సంథింగ్ ఏదో మీకు వేస్తాను చూడండి ఫోటో కూడా కామెంటు. ఖర్చు పెట్టే విషయంలో మేము మీరు మమ్మల్ని పేరు పెడతానికి నేనైతే ఒప్పుకోనండి. ఎందుకంటే ఝాన్సీ ఏదన్నా ఇప్పిమన్నా కానీ నేను ఇప్పిను కర్లపాలెంలో. మీరు ఒకటి రెండు సార్లు చూసుంటారు కర్లపాలెం వెళ్ళినప్పుడు అది తీసుకుని బాదం పాలు తాగు, లేకపోతే ఇంకోటి ఇరవై రూపాయలు జిలేబీ తీసుకుంటామండి. జిలేబీ తిన్నట్టు చూపిస్తాం మీకు. ఇంతేం వంద రూపాయలు తీసుకుని తినం అక్కడ. ఇరవై రూపాయలకి నాలుగు చెక్కలు జిలేబీ వేస్తాడు, చిరాకు రెండు తింటాం, ఇరవై రూపాయలు. టీ ఝాన్సీ తాగదు, నేను తాగుతా. టీ తాగే వీడియోలు కూడా తీసుంటాం వెళ్ళి.
ఆ! అంటే బిస్కెట్ తింటా.
బిస్కెట్లు ఐదు రూపాయలకి రెండు బిస్కెట్లు, ఝాన్సీ రెండు బిస్కెట్లు తినింది, నేను ఒక టీ తాగుతా. పది రూపాయలు టీ తాగుతా, పదిహేను రూపాయలు. ఎంత అయింది అప్పటికి? ముప్పై ఐదు రూపాయలు అయింది. ఇంకా మహా అయితే ఇంకేం తింటావు ఝాన్సీ నువ్వు?
ఇంకేం లే.
బాదం పాలు అంటే రేరుగా బాపట్లు వెళ్ళినప్పుడు నలభై రూపాయలు.
బాపట్ల ఎళ్ళినప్పుడు అదైనా. డబ్బులున్నప్పుడే, లేకపోతే మళ్ళీ తీసుకెళ్ళడు అటు.
లేకపోతే వెళ్ళను. కానీ ఇప్పియాలనుకున్నప్పుడు మాత్రం ఒక బాదం పాలు తీసుకుని ఇద్దరం తాగుతాం, నలభై రూపాయలు.
ఇప్పిత్తాడు. ఇద్దరం చేస్తాం.
ఇద్దరం తాగితే ఎనభై రూపాయలు అవుతాయి. ఒక ఒక ఇద్దరు అంటే చిరాకు ఇరవై రూపాయలు తాగుతాం అనమాట. అది మీరు ఎప్పుడైనా రేర్గా చూసి ఉంటారు ఆ వీడియోలో. ఇంకా మనం బాగా తిన్నది ఏంది ఝాన్సీ?
నేను తెగ తినేసిందా?
తెగ తినేసింది.
పానీపూరి.
పానీపూరి
హ్మ్.
ఎప్పుడన్నా ఒక ఇరవై రూపాయలు పానీపూరి అది తినకూడదు ఝాన్సీ అని నేనే ఇప్పాను.
ఇప్పుడు ఎప్పుడన్నా ఒకసారి పట్టుబట్టి కావాలంటే.
నేను అసలు తిన్నాను పానీపూరి, ఝాన్సీ కూడా ఇప్పాను.
ఆ!
ఎప్పుడన్నా ఒక ఇరవై రూపాయలు అది. పోతే ఇంకేం ఝాన్సీ?
అంటే ఇయన్నీ వరసనే కాదు అప్పుడప్పుడు.
ఎప్పుడు అవన్నీ ఒక రోజులో జరిగాయి కాదండి బాబు. ఇవన్నీ మళ్ళీ ఒక రోజులో జరిగి కూడుకున్నామంటే మళ్ళీ ఒక వంద నూట యాభై రూపాయలు అట్లా వెళ్ళిపోయింది బిల్లు ఎప్పుడన్నా.
అమ్మో! కాదు.
ఇక మేము చేసిన మేజర్ మిస్టేక్ ఏంటంటే పిల్లలకి మేము తినే చూపించి అదే రోజు పిల్లలకి ఏమైతే కొనుక్కొస్తున్నామో ఆ షాపులో చూపించకపోవడం, లేకపోతే ఇంటికి వచ్చినాక పిల్లలు తినేటప్పుడు చూపించకపోవడం మేము చేసిన తప్పు అయి ఉండొచ్చు మేబీ.
మేము తినేయి చూపిచ్చి.
అందుకనే మీరు ఆ రోజు జరిగింది మా చూపించిందే క్యాలిక్యులేట్ చేసుకున్నారు.
ఆ! మీరేం తింటారులే ఎంతసేటికి.
పొరపాటు పొర పొరపాటు మాదే. మేము ఇరవై రూపాయలకి ముప్పై రూపాయలకి తింటే పిల్లలకు వంద రూపాయలు కొనుక్కొస్తాం. అంటే తక్కువే కావచ్చు, ఒక మూడు రకాలు నాలుగు రకాలు అవి కొంచెం అవి కొంచెం అట్లా వంద రూపాయలకి రెండు మూడు రకాలు కొనుక్కొస్తాం అనమాట. ఆ పిల్లలకి తెచ్చే కాడ ఏం చూపిస్తానని చెప్పి నేను ఇగ్నోర్ చేసే వాటిని, మీరు దాన్నే పట్టుకున్నారు.
ఆహ్, ఇంకో కామెంట్ ఏంది? పాలు తక్కువ. ఆ! ఆ!
ఆ!
అంటే ఇది ఇది చ- ఇది కూడా negative, just negative comment, bad comment కాదు. అక్కడ గ్లాస్‌లో నిండా గ్లాస్ పాలన్నారు. ఆహ్, సగమే ఇచ్చారని. తీసుకునేది ఇరవై రూపాయల పాలేనండి. నెలకి ఆరు వందల రూపాయలు బిల్ అయిద్దనమాట అది.
ఒక్కొక్కసారి పాలు కూడా పోసుకోలేదండి. పాల బిల్లు కట్టాల్సి వచ్చిద్దని.
హ్మ్.
ఇప్పుడిప్పుడే ఆటో తెచ్చిన తర్వాత పిల్లలకి మజ్జిగ లాంటివి, పెరుగులో పాలు ఉండయని ఇప్పుడిప్పుడే పోసుకుంటున్నాను పాలు కూడా.
ఇప్పుడే ఒక అడుగు ముందుకేస్తున్నామండి. జస్ట్ ముందుకెళ్ళే వాళ్ళని ముందుకి పంపించాలి గానీ వెనక్కి లాగకూడదు. మీరన్నట్టు నిజంగానే పెద్ద రేంజ్‌కొచ్చి రోజు ఒక లీటర్ పాలు పోయించుకుంటే ఎన్ని తాగగలం, ఎంత పెరుగొచ్చిద్ది, ఎన్ని మజ్జిగ వస్తాయి. అప్పుడు మీకు ఇంత చిన్న గ్లాస్ కాదు, ఇంత పెద్ద గ్లాస్ నిండా అయినా పిల్లలకి పాలు ఇవ్వగలం.
అప్పుడు అమ్మో! ఈళ్ళు యూట్యూబ్‌లో డబ్బులు బాగా సంపాదించి బాగా బలిసిపోయారు చూడు, ఎన్ ఎన్ని పాలు తాగేవాళ్ళు ఇప్పుడు ఎన్ని పాలు తాగుతున్నారు అని చెప్పనని అప్పుడు అనిపించిద్ది.
<laughs> <chuckles> అనొచ్చాము.
ఆ టైం అటాంటిది.
కొంతమంది మంచిగా కామెంట్ పెట్టారు. వాళ్ళకున్న దాంట్లో వాళ్ళు చూసుకుంటారు. ఎందుకు ఇట్లా బ్యాడ్ కామెంట్ పెడుతున్నారని. Thank you so much అండి అర్థం చేసుకున్నందుకు.
అంటే మాకు మా అమ్మోళ్ళు బెల్లం, పంచదార కాకుండా ఇవ్వాలంటే కొంచెం సాల్టేసి ఇచ్చేవాళ్ళండి.
సాల్టేసి. మా నాకు గూడాను నేను చిన్నప్పుడు మా సుబ్బమ్ముండేది. పాలు పోసి ఇంత ఉప్పేసి మజ్జిగలో ఉప్పు ఎట్లా ఏస్తారో అట్టా ఏస్తుంటే పాలలోనే పిసుకుని అట్లాగే తినేవాళ్ళం.
అన్నం ఆ! అన్నం పాలన్నం కూడా అట్టా మే నేను కూడా తిన్నాను బాలింతగా ఉన్నప్పుడు.
ప్రత్యేకం ప్రత్యేకంగా మేము పంచదార తెచ్చుకొని, లేకపోతే పటిక బెల్లం తెచ్చి దంచి ఏసి, ఇది బెల్లమేసి ఇది మాకు తెలీదు వాస్తవంగా.
అలా అన్నమాట ఇచ్చింది.
ఆహ్, ఇదే తెలుసు కాబట్టి పిల్లలకి అట్ట ఇచ్చాము. చాలామంది అట్లా ఉప్పేయకూడదు ఝాన్సీ అని చెప్పన్నారు. సరేనండి. ఇక మీదట ఉప్పు ఝాన్సీ ఎయదు.
ఉప్పు ఏయను ఇక. పటిక బెల్లం ఉందండి. కాకపోతే పంచదారేమోనని వాడలేదు నేను.
ఆ! వాడలేదనమాట. ఆహ్, అది. ఇంకేం కామెంట్‌లొచ్చినాయి ఝాన్సీ?
ఇంకా అన్సీకి
ఆ! అన్సీకి పని జెప్తున్నారు. అన్సీ చేత
సిరి సిరికి పని చెప్పరా?
<chuckles>
అన్సీకి పని చెప్పమాకండి. అంటే పాపం మీకు తన మీద ఉన్న ఒపీనియన్ వేరులెండి.
హ్మ్.
కాతే
దీనివల్ల నాకు ఒక భయమొచ్చేసిందండి నిజంగా. ఏమి తప్పు చేయనప్పుడు కూడా సిరి చాలా మంది దృష్టిలో చెడ్డదయిపోయిద్ది.
చెడ్డదయిపోతుంది. అవును.
తను నోరు తెరిచి మాట్లాడి మాట్లాడకపోయినా జ అన్సీ మీద ఉన్నటువంటి కొంచెం అభిమానంతో సిరిని ద్వేషిస్తా ఉంటారు.
అవును. అవును.
ఎందుకంటే ఇట్లాంటి సీన్స్ నేను చూసా. నా కళ్ళ ముందే చూసా. అన్సీకి పని చెప్తున్నారు, సిరికి ఏం పని చెప్పట్లేదు అన్నప్పుడు అన్సీ మీద ప్రేమ, అభిమానం పెరిగితే బావుండు. At the same time Siri మీద ద్వేషం పెరిగిద్ది. పాపం మా సిరికి కూడా తెలీదది. <chuckles> ఆ!
సిరి ఆ! అదేలెండి.
ఎందుకు చే <coughs> రీజన్ కూడా చెప్తున్నా అండి. ఇప్పుడు ఝాన్సీ ఉంది. ఓ పది కేజీలు బస్తా మోయగలదు. నేనున్నా పది కేజీలు బస్తా మోయగలను. ఇద్దరం మోసుకుంటా వెళ్తున్నాం అనుకోండి. ఝాన్సీ కొంతసేపటికి మోయలేకపోయింది. నాకు శక్తి ఉంది, నేను మోయగలను. Anil నేను మోయలేను, కాస్త దూరం నువ్వు మోయంటే ఈ బస్తా కూడా నేను మోసేస్తాను అనమాట.
అంటే సిరి వాస్తవానికి చాలా వీక్గా ఉంది మనిషి.
వీక్.
అన్సీ చేయగలిగే శక్తి అన్సీకి ఉంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, అన్సీ బాధపడిద్ది ఇట్ట చేపించడం వల్ల, అది కూడా కామెంట్ చేశారు. అన్సీ ఎటువంటి బాధపడదు. తను స్వతహాగా సంతోషంగా సిరికి బాక్స్ పెట్టడం కానీ, బ్యాగ్ తీసుకెళ్ళడం కానీ, అక్కరార బస్సు వచ్చేసిందిరా అని చెప్పి ఎంత యాక్టివ్గా ఉండిద్దంటే, సిరి అంటే అంత ప్రేమ అన్సీకి.
తిన హడావిడి చేసిద్ది.
అంటే కొట్టుకుంటారు, అందరూ చేసుకుంటారు, కానీ వాళ్ళల్లో వాళ్ళకి ప్రేమ. మీకు ఇప్పుడు దాకా చూపిన విషయం చూపించే అవకాశం ఉండిద్దో లేదో కూడా తెలియదు. సితారా అన్సీ ఫస్ట్ నిద్రపోతారండి, సిరి కొంచెం లేట్గా పడుకునిద్ది. ఇన్ కేస్ వాళ్ళు కనుక దుప్పట కప్పుకోకుండా పడుకున్నారని సిరి చూస్తే పైకి లేచి ఇద్దరిని సరిగా బండబెట్టి, అన్సీ కదలదు సరిగా అయినా కానీ చక్కగా లాగి పడుకోబెట్టి వాళ్ళిద్దరికి చిరోక దుప్పట కప్పి మళ్ళీ పడుకుని, గాలికి ఏమన్నా మళ్ళీ కదిలేరా ఆ దుప్పటి లేచిపోయి అని చెప్పి దుప్పట తీసి మళ్ళీ చూసి వాళ్ళని ఆ కరెక్ట్గానే ఉన్నాయి దుప్పటి అనుకుంటే మళ్ళీ పడుకునిద్ది అనమాట.
అవును. బక్కదైనా సరే. <chuckles> తను పడుకునిద్ది. చూసి పడుకునిద్ది.
అది సిరికి వాళ్ళ చెల్లెళ్ళ మీద ఉన్న ప్రేమ. ఎవరి మీద ఎవరికి ప్రేమ తక్కువ లేదు, ఎవరికి ఎక్కువ లేదు. నేను ఎన్నో వీడియోలు చెప్పా, ఇది సమాంతరంగా ఉండిద్ది అనమాట. ఆ రోజు వస్తే గనక మేము చనిపోయినట్టే లెక్క, ఒకళ్ళని ఎక్కువగా చూసి ఒకళ్ళని తక్కువగా చూసి అంటే. కానీ సిరికి పని చెప్తాం, కాకపోతే సిరికి వచ్చే వరకు సాయంత్రం ఐదు ఐదున్నర అవిద్ది. మళ్ళీ హోంవర్క్ రాసుకునే వరకు పొద్దుగుపోయిద్ది, తను తిని పడుకునే వరకు. మళ్ళీ పొద్దున్న ఆరు గంటలకు లేచి మళ్ళీ రెడీ అయిపోయి ఏడు గంటలకు ఏడున్నరకు వ్యాన్ వచ్చింది, వెళ్ళిపోవాలన్నమాట. దానివల్ల సిరికి పని చెప్పే అవకాశం లేకుండా పోతుంది. కానీ అన్సీ మాత్రం చిటికలో చేసేస్తుంది ఏ పనైనా. తనకు ఆ శక్తి ఉంది, తనకు ఆ శక్తి ఉంది.
అనిసి ఏదైనా సరే చేసేసిద్దండి అసలకి.
నా పని ఇది, మా అక్క చేయకపోయినా ఇది నాది అని చేసుకుని, నాది అని ఓన్ చేసుకునే శక్తి ఉంది. ఇట్లా అని సిరికి పని చెప్పకుండా ఉండట్లేదండి.
నిన్న
సిరికి వీడియోల్లో ఒకటి రెండు చోట్ల కనపడవచ్చు, సిరికి మాత్రం పని హండ్రెడ్ పర్సెంట్ చెప్తానే ఉంటాను. నేనైతే ఝాన్సీని
ఊరుకోడు.
ఇది సిరి చేత చేపించు, చిన్న పనే కావచ్చు పెద్ద పనే కావచ్చు, సిరి చేత చేపించు అని చెప్పి నేను గది మరీ సిరి చేత పని చేపిస్తాను. నాకు తెలుసండి పిల్లలు పని చేసి నేర్చుకోవాలి. మొన్న కూడా చూసే ఉంటారు, ఇక్కడ బట్టలు ఆరేస్తుంటే బకెట్ నేను పట్టుకున్నాడు పట్టుకుని వదిలేసేసా, సిరిని తీసుకెళ్ళింది, బక్కదైనా లాక్కుని వెళ్ళింది.
సిరి అంటే బక్కదంటే తనకి పీక అది చిన్నగా ఉంటుందండి, తొందరగా బలంగా తినలేదు.
చిన్నప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్తే పెద్ద రేకు ఉంది నయం అయిద్దిలేయ్యా, లేకపోతే ఆపరేషన్ చేయమంటావా ఏంది అన్నారు.
ఆపరేషన్ చెయ్యాలా?
అంటే ఇట్లా కట్ చేసి పీకను పెద్దగా చేసి చేయమంటావా అన్న, సార్ సార్ వదిలేండి సార్ పెద్ద నాకు అయిద్ది అంటారు. తన గొంతు చిన్నది, అన్నం కూడా గబగబా తినలేదు, ఏదైనా కానీ ఫాస్ట్గా తినలేదు, తన వల్ల కాదనమాట.
తినలేదు.
అందుకని చెప్పి తను కొంచెం బలహీనంగా ఉంది. ఇప్పుడిప్పుడే వర్షం అవుతుంది బట్టలు ఓకేనా?
పోయిద్దా? పోయిద్దా?
ఇలా ఉంది.
హ్మ్. ఇక
ఎక్కువైపోయింది.
బట్టలు ఆరతయిగా.
ఆడపిల్ల ఫ్యాన్ కింద వేయడమే.
హ్మ్. అదండి విషయం. సిరి బలహీనంగా ఉండడానికి కారణం దాన్ని ఓవర్కమ్ చేద్దామనే పిల్లలకి ఇప్పుడు పరిస్థితి కొంచెం బాగుంది కాబట్టి, ఇప్పుడిప్పుడే కొంచెం బయటకు వస్తున్నాం కాబట్టి పిల్లలకి పోషకాహార లోపం లేకుండా గుడ్డు, పాలు, మీరు చాలా మంది కామెంట్ చేశారు శనగలని ఇట్లాంటివి అది తెస్తా, అది కూడా ఉంది.
శనగలు
ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు అడుగులు ఎత్త మొదలు పెట్టాం, దయచేసి వెనక్కి లాక్కండి.
చెప్పండి, ఇలా కాకపోతే ఇలా ఇలా ఇలా.
ఏంది అదండి విషయం. చెప్పాలనుకున్న అన్నీ చెప్పేసాం. మీరు అడిగిన ప్రశ్నలకి, అడగాలనుకున్న ప్రశ్నలకి ఉంటే కామెంట్ చేయండి, నిర్మోహమాటంగా చెప్పేసేసేద్దాం.
ఇంకా ఏమన్నా ఉంటే కామెంట్ కామెంట్ కామెంట్.
వీడియో చాలా అంటే చాలా పెద్దదయ్యింది.
పెద్దదైపోతుంది.
ఇప్పుడు దాకా ఓపిక్గా విన్నారు. నిజంగా చెప్పా కదండి, అంత ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు ఇప్పుడు కొంచెం బెటర్గా ఉన్నాం అనమాట.
ఇదంతా దేవుని కృపనండి నిజంగా. అసలు చాలా అంటే చాలా అసలు.
నేను మీరు ఏమని అనుకోవచ్చు, రిలీజన్ పరంగా ఏది మాట్లాడదలుచుకో ఛానల్లో. నేను ఝాన్సీ కూడా చెప్పేసేసా, మనకి అన్ని కులాలు అన్ని మతాలు సమానం ఝాన్సీ. మనకేదన్నా నమ్మకం దేవుడి మీద ఉంటే మనం ఇంట్లో ఏంది మనం ఏంది, వీడియోస్లో మాత్రం వద్దనుకున్నాం. లేకపోతే దేవుడు చేసిన కార్యాలకి చాలా చాలా అంటే చెప్పుకోవాలి. అదండి సంగతి. ఈ వీడియోలో కూడా ఏమన్నా నెగిటివిటీ ఉంటే
దయచేసి మమ్మల్ని క్షమించండి.
కామెంట్ కూడా చేయండి. <laughs> నిజంగా చాలా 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 thanks అండి, వీడియో చివరి వరకు చూశారు. Thank you so much. ఉంటారండి, ఇంకో వీడియోలో కలుసుకుందాం.
ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. bye.
Signing off, Anil Kumar.